Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయానికి సంబంధించిన ఉద్యోగాలకు నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ అయిన విషయం తెలిసిందే. అయితే చాలామంది కూడా డిసప్పాయింట్ అయిన అంశం ఏంటంటే విఆర్ఓ పోస్ట్కి ఇంటర్మీడియట్ విద్యార్హత అనేది తీసుకోకుండా 10వ తరగతి మరియు ఐటీఐలో కోర్స్ అయినటువంటి డ్రాఫ్ట్మెన్ సివిల్ అనేది తీసుకున్నారు. అంటే 10వ తరగతి మరియు ఐటీఐ డ్రాఫ్ట్మెన్ సివిల్ కోర్స్ అనేది ఎవరైతే కంప్లీట్ చేసి ఉంటారో వారికే ఈ యొక్క పోస్టుకి సంబంధించిన అర్హత అనేది ఉంది అని చెప్పి తెలపడంతో లక్షలాది మంది ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన అభ్యర్థులందరూ కూడా డిసప్పాయింట్ అయితే అవడం జరిగింది. సో దీనికి బదులుగా ఒకవేళ ఇంటర్మీడియట్ ఉండి దానికి ఒక కంప్యూటర్ కోర్స్ని ఇచ్చినా బాగుండేది విద్యార్హతగా. కాకపోతే అది కూడా లేకుండా 10వ తరగతి ఐటీఐ డ్రాఫ్ట్మెన్ సివిల్ కోర్స్ వారే చేయాలి అని చెప్పి తెలపడంతో చాలామంది అభ్యర్థులు కూడా డిసప్పాయింట్ అయితే అయ్యారు. ఇది చాలా అన్యాయం అని చెప్పి కూడా తెలపడం అయితే జరిగింది. ఇదే ఒక పోస్ట్ గురించి కాదు, చాలా వేకెన్సీకి సంబంధించిన నోటిఫికేషన్స్లో కూడా ఈ యొక్క విద్యార్హతల విషయం పైన చాలా అస్పష్టమైన సమాచారం కూడా వస్తూ ఉంది. ఇప్పుడు లేని విధంగా సిలబస్ను కూడా మనకు చాలా ఘోరంగా పెట్టారు. సో 30 రోజుల్లోనే ఇటువంటి సిలబస్ను కంప్లీట్ చేయడం అనేది అంత ఆ సమస్య విషయం అయితే కాదని మనం చెప్పుకోవాలన్నమాట. అభ్యర్థుల్ని చాలా తీవ్రమైన ఒత్తిడిలోకి నెడుతున్నట్లుగా కూడా చాలామంది విద్యావేత్తలు తెలపడం అయితే జరుగుతుంది. అయినప్పటికీ కూడాను ఈ యొక్క విఆర్ఓకి సంబంధించి మనకు తాజాగా ఉన్న సమాచారం ప్రకారంగా అభ్యర్థులు బాగా డిమాండ్ అనేది చేస్తున్నారు. ఇంతకు ముందులాగే మనకు నోటిఫికేషన్స్లో ఏ విధంగా అయితే విఆర్ఓ పోస్ట్కి ఇంటర్మీడియట్ విద్యార్హతనైతే ఇచ్చారో ఆ యొక్క విద్యార్హతనే కొనసాగించాలని చెప్పి చాలామంది కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా తెలపడం జరిగింది. సీఎం జగన్ గారి ట్విట్టర్ అకౌంట్స్కి కూడా మెసేజ్ అనేది చేస్తున్నారు. 1100కి కాల్ అనేది చేయడం జరుగుతుంది. రిక్వెస్ట్ అనేది ఉన్నతాధికారులకు కూడా తెలుపుతున్నారు. సో ఈ విధంగా మనకు చేయడం ద్వారా ఖచ్చితంగా ప్రభుత్వంలో ఒక మార్పు అనేది రావచ్చు. విద్యార్హతలు అనేవి ఖచ్చితంగా మార్పులకు గురయ్యే అవకాశం కూడా ఉందన్నమాట. మనం ప్రయత్నం అయితే చేయాలి, ఖచ్చితంగా మనం ప్రయత్నం అయితే చేద్దాం. గవర్నమెంట్కి విజ్ఞప్తులు అయితే చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు మార్పులు అనేది చేస్తారు. ఇటువంటి విషయంలో ఏమాత్రం సందేహం అయితే అక్కర్లేదు. మనం ప్రయత్నం అయితే చేస్తూ ఉండాలి. గట్టిగా మనం పోరాటం చేసినట్లయితే ఈ యొక్క విషయంలో సక్సెస్ అనేది వస్తుంది. ఓకే, రీసెంట్గా మనకు 2018లో విఆర్ఓకి సంబంధించిన నోటిఫికేషన్లో చూసినట్లయితే ఇంటర్మీడియట్ ప్రాతిపదికనే తీసుకొని మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మీ స్క్రీన్ మీద కూడా చూడవచ్చు. ఓకేనా, ఇదే తరహాలో మనకు ఉన్నట్లయితే ఎటువంటి బాధ ఉండకపోను. చాలామంది అభ్యర్థులు కూడా చాలా హ్యాపీగా ఈ యొక్క వేకెన్సీస్కి దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం అయితే కల్పించింది కాబట్టి అందరూ కూడా ఎటువంటి భేదాభిప్రాయం లేకుండా ఉండేవారు. కాకపోతే ఇప్పుడు మనం చూసినట్లయితే ఈ యొక్క విఆర్ఓ పోస్ట్కి ఇంటర్మీడియట్ విద్యార్హత అనేది లేదు కాబట్టి చాలామంది డిసప్పాయింట్ అయితే అవుతున్నారు. సో అన్ని పోస్టులు కూడా డిగ్రీ చేసిన వారికి లేదంటే వృత్తి విద్యా కోర్సులు చేసిన వారికి ఇచ్చేస్తారని చెప్పి కూడా ఒక భిన్నాభిప్రాయం అయితే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క విషయంపై అధికారులందరూ పునఃపరిశీలన అయితే చేయాలి. ఓకే, అలా చేసినట్లయితే ఎన్నో లక్షలాది మంది అభ్యర్థులకు మేలు చేకూరుతుంది. మరిన్ని ముఖ్యమైన సమాచారం వచ్చినట్లయితే మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా మీకు సపోర్ట్ కూడా చేయడం జరుగుతుంది. Thank you.